హాయ్ అండి, ఇదిగోండి జామాకులు, మూడు ఆకులు ఉదయం పరకడుపున తింటే మీకు ఎలా ఉన్నాయి చూపించాను. జామాకులు ఇవన్నీ ఇలా నవలేయాల, జామాకులు ఇలా నవలేయాల, మెత్తగా నవలేయాలండి. ఆ రసం మింగేయాల లోపలికి. మెత్తగా నవలేసి రసం మింగేస్తే మనకి ఈ రోజు పెరిగిన షుగర్ తగ్గుతుంది, కంట్రోల్లో ఉంటుంది మెయిన్. అందుకని ట్యాబ్లెట్లు వాడకూడదు ఎక్కువ, ఇన్సులిన్ కూడా చేసుకోకూడదు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ బాగా ఎక్కువ. ఇవి వాడుకుంటే అలా మాత్రలు తగ్గింది. ఏంటంటే ఆకలాగా ముదిరిపోయినడికైతే ఎక్కువ చేయలేం, కొత్తగా వచ్చిన వాళ్ళకి, ఈ మధ్య వచ్చిన వాళ్ళకైతే ఎట్లాగే తగ్గిపోతుంది, వేరే తగ్గించుకోవచ్చు, రివర్స్ చేసుకోవచ్చు. మనకి ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. ఏముండదండి, వగరగా ఉంటుంది అంతే కొంచెం జామ. ఇది వెనకాల తింటాం కాబట్టి ఇది వగరగా. ఎందుకు చూపిందంటే నేను చెప్తే వీళ్ళు ఎవరు చేయరు, ఆచరించరు కదా అన్న ఊహ ఉంటుంది అందరికీ. అదేం కాదండి, నేను పెట్టి వీడియోలన్నీ కూడా ఒరిజినల్, ఫేకేం కాదు, సొల్లు అంతకంటే కాదు, అబద్ధం నిజం, నగ్న సత్యం ఇది. ఇది అందరూ చూడాలా. మందులకు బోల్డు డబ్బులు తగలేస్తాండి, ఎందుకు డబ్బులు తగలేసుకోవడం, ఇలా సింపుల్గా అయిపోయేదానికి. అంటే చెప్పిన నవ్వుతున్నా చూస్తే మీకు అర్థమవుద్ది. ఇది తిన్న గంట దాకా ఏమీ ఏం ముట్టుకోవద్దు, గంట తర్వాతే.
గొంతుకు దిగకపోతే కొద్దిగా మంచినీళ్ళు వేసుకో, వేసి మింగొస్తే సరిపోద్ది. మెత్తగా అయిపోయింది. ముందు మంచినీళ్ళు తెచ్చుకొని కొంచెం ఎలా తాగాలో చెప్తా. కొంచెమే అయిపోయింది. జామాకు ఎందుకు నవలమంటున్నానంటే అండి, కొంతమంది కూరలు, సామలు, అరికెలు, అండుకూరలు ఇవన్నీ వాడతారు కదా, అవి మోషన్స్ ఫ్రీగా రాదు. కినో బియ్యానికి వస్తుంది. కినో బియ్యం డైలీ ఒక పూట తిన్నా, పొద్దున్న తిన్నది నైట్ తిన్నది పొద్దున ఫ్రీగా మోషన్ అయిపోతుంది, మోషన్కి ఇబ్బంది లేదు. సిరిధాన్యాలు మాత్రం మోషన్ చాలామందికి ఇబ్బంది అవుతుంది, రావట్లేదు పాపం, అందుకే మానేశారు చాలామంది. సిరిధాన్యాలు మోషన్ ఫ్రీగా అవ్వక చాలామంది మానేశారు. ఆ తర్వాత షుగర్ సేమ్ వరి రైస్ ఉన్నట్టే అది కూడా అందులో అందులో ఒక ఐదో ఆరో పర్సెంటేజ్ తక్కువ అంతే. దీంట్లో కొంచెం బాగా కార్బోహైడ్రేట్ తక్కువ ఉందట, అందుకని.
జామాకు ఇలాగ తినచ్చు. తినలేని వాళ్ళు ఒక ఆకు తీసుకొని ఒక గ్లాసు నీళ్ళు, అంటే ఇలా నిలువుగా కాకుండా ఇలాగ అడ్డంగా నీళ్ళు ములిగేలాగా ముంచేసి అందులో పెట్టేసి రాత్రికి ఒక గ్లాస్ నీళ్ళు ఆ నీటిలో వేసి ఉంచేసి పొద్దుడికి మూతట్టేసి రాత్రి అంతా పొద్దుట ఆకు తీసి పడేసేసి ఆ నీళ్ళు తాగండి. దానికన్నా షుగర్ డౌన్ అవుతుంది గ్యారంటీ. జామాకు ఎందుకంటే అండి అన్నిటికంటే బాగా పనిచేద్ది, షుగర్ డౌన్ చేస్తుంది బాగా. నేరేడాకు కూడా అది మీరు అందరూ అర్థం చేసుకుంటారని చెప్పి చూపించాను అంతే అండి జామాకు. రేపు ఇన్సులిన్ నాకు, తర్వాత ఎల్లుండి నేరేడాకు నేరేడాకు కూడా చూపిస్తాను తర్వాత వీటిలో. అంతవరకు సెలవు, ఉంటాను.